ఏపీలో మరో కూటమి ఏర్పాటు కాబోతోంది. కాంగ్రెస్ సారథ్యంలో కేంద్రంలో ఏర్పాటైన ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న సిపిఐ, సిపిఎం పార్టీలతో కలిపి కాంగ్రెస్ పార్టీలో ఏపీలో కూటమిగా ఏర్పాటు కాబోతున్నాయి. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు YS Sharmila Reddy ప్రకటించారు. రానున్న రోజుల్లో ప్రజా సమస్యలపై పోరాటం చేసేందుకు సిద్దమయ్యామని, భవిష్యత్తులో కలిసి పోటీ చేసేందుకు అవకాశాలున్నాయన్నారు. ఈ మేరకు చర్చలు జరిగాయని ఆమె స్పష్టం చేశారు. కేంద్రంలో బలంగా ఉన్న బీజేపీ రాష్ట్రంలోని అధికార వైసీపీని గద్దె దించాలంటే బలంగా ఉండాలని, అందుకు అనుగుణంగా సిద్దమవుతున్నామని ఆమె స్పష్టం చేశారు. తనకు సంఘీభావం తెలిపేందుకు వచ్చిన సిపిఐ, సిపిఎం నేతలు రామకృష్ణ, శ్రీనివాసరావుతో కలిసి మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఈ మేరకు వ్యాఖ్యలు చేశారు. సిపిఎం, సిపిఐ పార్టీలతో కలిసి ప్రభుత్వంపై పోరాటాన్ని సాగిస్తామన్నారు. రాష్ట్రంలో టీడీపీ, వైసీపీ కేంద్రంలోని బీజేపీకి బీటీఎంలుగా ఉన్నాయని, కాబట్టి తామంతా కలిసికట్టుగా పోరాటం చేయకపోతే పెద్ద పర్వతాలను దించడం అసాధ్యమన్నారు. రెండు పార్టీలతో కలిసే భవిష్యత్తులో కార్యక్రమాలను నిర్వహిస్తామని sharmila వెల్లడించారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కృషి చేస్తామన్నారు. ఈ నెల 26న ప్రజా సమస్యలపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనంతపురంలో పెద్ద ఎత్తున సభ నిర్వహిస్తున్నామని, ఈ సభకు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే హాజరవుతున్నారన్నారు. ఈ సభకు సిపిఐ, సిపిఎం పార్టీలు కూడా హాజరు కావాలని ఈ సందర్భంగా sharmila ఇరువురు నేతలను ఆహ్వానించారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో కలిసి కట్టుగా ఒక్కో ఫోర్సులా తయారు కావాలని నిర్ణయించుకున్నామన్నారు. కాగా sharmila చేస్తున్న ఈ పోరాటం కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరుతుందో లేదో తెలియదు, కానీ ఇతర పార్టీలకు ఏ మేరకు లాభనష్టాలు చేకూరుస్తుందనని విశ్లేషకులు కామెంట్స్ చేస్తున్నారు.